నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number one Guru Kashi university.
Welcome to Lawyer Saab. ఈ వారం మన గెస్ట్ డిఫెన్స్ అడ్వకేట్గా నలభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఓ ప్రముఖ అడ్వకేట్, పేరు ఏ దశరథ గారు. దశరథ గారు పట్టుకున్న కేసుల్లో ఖచ్చితంగా అక్విటల్ అవుతుంటాయి. ఎక్కడైతే పోలీసు దర్యాప్తులో లూప్ హోల్స్ ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేసి టెక్నికల్గా, కరెక్ట్గా, లీగల్గా వాదించి అందులో ఉన్న వాళ్ళకి జైలుకు వెళ్లకుండా కానీ, ఒకవేళ జైల్లో ఉంటే బెయిల్ ఇచ్చి కూడా బయటికి తీసుకొస్తారు. ఆయన చేస్తున్న కేసులు గతంలో ఒకటి రెండు కావు, కొన్ని వందలాది కేసుల్లో ఆయన నిందితులకి బయటికి తీసుకొచ్చారు. అయితే ఆయన చేసిన కేసుల్లో ఎక్కువగా టాడా కేసులు ఉన్నాయి. నక్సలైట్లు పెట్టిన కేసులపై వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చారు. ఆయన చేతుల మీదుగా చాలామంది బయటకు వచ్చారు. అందులో శాఖమూరు అప్పారావు గారు, అదేవిధంగా మోడెం బాలకృష్ణ గారు, సాంబశివరావు, ఇటువంటి వ్యక్తులు చూసుకుంటే చాలా కేసులు ఉన్నాయి. అంతేకాకుండా మాగుంట సుబ్బరామిరెడ్డి ఇంటిపై అటాక్ చేసిన కేసులో గణేష్తో పాటు పార్లమెంట్లో అటాక్ చేసిన అఫ్జల్ గురు కేసులు లాంటి వాదించారు ఆయన. సాధారణంగా ఆయన చే పట్టుకున్న కేసుల్లో అన్యాయంగా అక్రమంగా పెట్టిన కేసులు మాత్రమే ఆయన ఎక్కువగా చూస్తుంటారు. ఏ వ్యక్తినైతే పోలీసులు ఇరికించాలని చూస్తారో అక్కడ ఆ కేసును తీసుకొని అందులో ఎక్కడ వాళ్ళని ఫిక్సప్ చేశారో అందులో లీగల్ పాయింట్ తీసుకొని వాదించడం బట్టే కోర్టులు ఆయన కేసుల్లో నిందితులకి బెయిల్ ఇచ్చి పంపిస్తుంటాయి. దాంతో ఆయన నలభై సంవత్సరాల నుంచి డిఫెన్స్ అడ్వకేట్గా మంచి పేరు సంపాదించారు. అసలు కేసుల్లో అక్విటల్ అవ్వడానికి ప్రధాన కారణం ఉన్న వాళ్ళకి వాస్తవంగా పెడితే ఎక్కడ కూడా శిక్షలు పడకుండా ఉంటాయా, లేదు అన్యాయంగా పెట్టడం అంటే శిక్షలు కేసులన్నీ కూడా బయటకు వచ్చి నిందితులకు బెయిల్ వస్తుంటాయా, పోలీసు దర్యాప్తులో ఉన్న లోపాలేంటి, ఎందుకు కేసులు ఎక్కువగా అక్విటల్ అవుతుంటే డిఫెన్స్ సర్టిఫికేట్గా ఆయన అంత మంచి పేరు సంపాదించడానికి పోలీసు దర్యాప్తే ఒక వరంగా ఉందా, ఇవన్నీ విషయాలతో పాటు ఆయన కూడా వ్యాస్ కేసులో డిఫెన్స్గా ఉన్నట్టు సమయంలో ఆయన కూడా కొంతమంది బెదిరించడంతో కొంతకాలం అజ్ఞాతంలోకి వెళ్ళారు. ఒక డిఫెన్స్ సర్టిఫికేట్కు నువ్వు ఆయన్నే బెదిరించే గొప్ప వ్యక్తులు ఎవరు, ఆ వాళ్ళ వెనకున్న స్టోరీ ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
దశరథ సార్, మీతో ఈరోజు ఇంటర్వ్యూ చేయడం అనేది నాకు గొప్ప అవకాశంగా భావిస్తున్నాను. ఎందుకంటే మీరు చేసిన కేసుల్లో కేవలం నిందితుల్ని కాపాడాలని ఉద్దేశం కాదు, కానీ పోలీసు దర్యాప్తు ఎక్కడ లో లోపాలు ఉన్నాయి, అందులో వాళ్ళని పోలీసులు ఏ విధంగా ఇరికిస్తున్నారు అనే దీనిపై వాళ్ళకున్న హక్కులు కాపాడ్డాను అందులో మీ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఏదో కేవలం ప్రొఫెషనల్గానో డబ్బుల కోసమో వాదించే అడ్వకేట్ మీరు కాదు. ఎక్కడ ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది, ఒక నిందితుడు తన హక్కులను ఎక్కడ కోల్పోతున్నాడు, ఆ హక్కులు కాపాడంలో మీ ప్రధాన పాత్ర. అలా అని మీరు కూడా కమర్షియల్ అడ్వకేట్గా కాలేదు, అలాగని కోట్లు కోట్లు సంపాదించిన జాబితాలో కూడా మీరు లేరు. అదే సాధారణ జీవితంతోనే గడుపుతున్నారు. మీరు ఎంచుకున్న ఈ లైన్ అంటే కేవలం టాడా కేసులు అవ్వచ్చు, లేదా ఛత్తీస్గఢ్లో ఉన్న సురక్ష కేసులు లాంటివి కానీ, నక్సల్స్ కేసులు ప్రధానంగా తీసుకుంటే మీ చేతుల మీద చాలామంది బెయిల్ తీసుకుని బయటకు వచ్చారు, తర్వాత అమరులయ్యారు. ఆ కేసులు ఎందుకు వాదించాల్సి వస్తుంది అంటే మీ మీద ఒక ముద్ర కూడా వేశారు, ఇది కేవలం ఈయన ఆ భావజాలంతో వచ్చిన వ్యక్తి కాబట్టి వాళ్ళకి సింపదైజర్గా ఉంటూ వాళ్ళు ఇచ్చిన నిధులతో ఈయన ఉంటారు కాబట్టి ఖచ్చితంగా నక్సల్కి సపోర్ట్ చేస్తుంటారని అప్పట్లో పోలీసులు కూడా మీ మీద ఒక ముద్ర వేసి పెట్టారు. అందులో వాస్తవం ఎంత? తర్వాత ఈ కేసులు కాకుండా మన పార్లమెంట్ మీద అటాక్ చేసిన అఫ్జల్ గురు లాంటి కేసులు, అది కూడా మీరు టేకప్ చేయడానికి ఉద్దేశం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు ఎస్ దశరథ గారు కుటుంబ నేపథ్యం, న్యాయవాద వృత్తిని ఎందుకు ఎంచుకున్నారు ఒకసారి చెప్పండి.
సాధారణ కుటుంబం, అగ్రికల్చర్ ఫ్యామిలీ అండి. చిన్న వ్యవసాయ కుటుంబం. పల్లెటూరులో ఊర్లో ఫిఫ్త్ క్లాస్ వరకు అయిన తర్వాత పక్క ఊర్లో పోయి చదువుకున్నాము. పెద్ద ఎడ్యుకేషన్ ఏం లేదు. మేము
అమ్మగారు నాన్నగారు ఏం చేస్తారండి?
వ్యవసాయస్తులు, వాళ్ళు they are no more.
అంటే ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి నిరుపేద కుటుంబంలో పుట్టిన మీకు ఈ వృత్తిలోకి రావాలని ఎందుకు అనిపించింది?
ఈ వృత్తి ఎంచుకున్నది ఏం కాదు, ఏదో వృత్తిలో సెట్ సెటిల్ కావాలని, ఏ ఉద్యోగాలు లేకుండా ఉన్న పరిస్థితులు. కాకపోతే చిన్నప్పటి నుంచి మా గ్రామం చుట్టుపక్కలంతా పోరాట ప్రాంతం. ఇది తెలంగాణ నైజాం వ్యతిరేక పోరాట ప్రాంతం. మా అమ్మ చెప్పేవారు, ఈ విధంగా వాళ్ళు వచ్చారు, చీకటి వాళ్ళు అంటారు వాళ్ళను, వచ్చేసేసేది. తర్వాత రజాకారులు వచ్చేవాళ్ళు, ఈ విధంగా మేము ఎదుర్కొన్నాము, ఈ గుట్టలో ఇక్కడ దాక్కున్నాము, ఈ విషయాలన్నీ చెప్పేది. మా చిన్నాయన, మా నాయన తర్వాత చిన్నాయనను వాళ్ళు చంపేశారు, రజాకారులు చంపేశారు, ఈ ఊర్లో నలుగురు ఐదుగురిని చంపేశారు. ఈ విధంగా తప్పుకునే వాళ్ళము. అప్పటి పరిస్థితులు ఇట్లా ఉండే. ప్రధానంగా రేణిగుంట రామిరెడ్డి ఆ గుట్టల్లో ఉండేవాడు. తుపాకు రేణిగుంట రామిరెడ్డి, కురారం రామిరెడ్డి అనేది రేణిగుంట రామిరెడ్డి ఆ గుట్టలో ఉండేవాడు.
ఎవరండి?
అతను చాలా సాక్రిఫైస్ చేశాడు. ఇవన్నీ చిన్నప్పటి నుంచి వింటున్న కథలు,
అంటే వాళ్ళ వీరగాథలు మీదులో ఒక కథలు అనిపించింది.
వీరగాథలు. అట్లా ఉండంగా ఏదో ఒక ప్రజల కోసం చేశారు అనేటువంటి ఒక అవగాహన ఏర్పడింది. మామూలుగా టెన్త్ క్లాస్ అయిపోయింది. ఊర్లలో ఆ రోజుల్లో కరెంటు అంతా లేకుండే, మూటలు తోలుతూ నాగలు దున్నుతూ బడికి పోయినామంటే పోయినాం అంతే, కానీ ఎడ్యుకేషన్ కోసం పెద్ద ఎంకరేజింగ్ ఒక గురువు కానీ ఏం లేరు. టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత పశువులు తోలుకుంటూ, కరువు కాలం కాబట్టి ఎవరు ఉండే అట్లా గడిచిపోయింది. కాలేజీ పంపేటోళ్ళు ఎవరు లేరు. ఆ టూ ఇయర్స్ తర్వాత ఊర్లకు ఎలక్ట్రిసిటీ వచ్చింది కాబట్టి ఆ మూటలు తోలు తప్పింది కాబట్టి అప్పుడు కాలేజీకి వెళ్ళాను. అట్లా ఏదో డిగ్రీ చేసేసుకుని లా వరంగల్లో జాయిన్ అయ్యాను.
అంటే లా చేయాలని ఎందుకు అనిపించిందండి? అంటే దానికి బలమైన కారణం ఉందా, లేదు నా చదువుకున్నా ఏదో ఉద్యోగం సంపాదించాలని చేశారా?
లేదు, నాకు ఇండిపెండెంట్ ప్రొ ఉండడం ప్రొఫెషను, ఇండిపెండెంట్ ఉండడము. అక్కడ సిద్దిపేటలో ఆ కోర్టుకు పోయినప్పుడు అక్కడ మా ఊరు పక్కకు మెయిన్ విల్ మాది ఆమ్లెట్, అక్కడ సత్యనారాయణ రెడ్డి అని అడ్వకేట్ ఉండేవాడు.
అచ్చా.
ఆయన మా స్కూల్కి వచ్చి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు ఈ ఉపన్యాసాలు ఇచ్చేందుకు ఒక అడ్వకేట్ అంటే ఆయనకు విలువ ఇవన్నీ ఉండేది.
మ్మ్.
అట్లా సరే ఎంట్రన్స్ రాశాను, వరంగల్ సీట్ వచ్చింది, అట్లా కంటిన్యూ అయ్యాను. ప్రత్యేకంగా ఏం లేదు, కాకపోతే ఇది ఇండిపెండెంట్ ప్రొఫెషను, సెటిల్ అవ్వచ్చు, ఏదైనా బతకొచ్చు, కానీ ఒక పద్ధతిగా ఉందాతనంగా ఉంటుంది.
మ్మ్. అవును, హుందాతనం ఉంటుంది.
ఉందానేని కాదు, ఉద్యోగాలు లేవు, ఇదైతే ఏ మామూలుగా గడిచిపోతుంది, పెద్ద ఇష్యూ ఉండదు కదా ఇక అని చెప్పి చాలా వరంగల్ ఉన్నప్పుడే చూస్తూనేవాడిని.
మ్మ్.
క్రిమినల్ కేసులు అవన్నీ జరుగుతుండేది, కోర్టుకు వెళ్ళి అట్లా అబ్జర్వ్ చేసేవాడిని. అట్లా ఈ ప్రొఫెషన్ ఎన్నుకున్నాను.
మీకు ఫస్ట్ అంటే మీ మొదటి గురువు గారు ఎవరండి అక్కడ?
ఫస్ట్ నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఒక త్రీ మంత్స్ లేడు పెద్ద మనిషి, తుమ్మల సుబ్రహ్మణ్యం ఉండేవాడు.
మ్మ్.
ఒక త్రీ మంత్స్ ఆయన దగ్గర High Court ఆ కోర్టు అని చూసే తిరిగేది. ఆ తర్వాత ఏంటంటే పంజాగుట్టలో జనార్దన్ రెడ్డి అని ఉంటాడు.
మ్మ్.
ఇల్లు గడవాల, అప్పటికే నాకు భార్య పిల్లలు ఉన్నారు, లోయర్ కోర్టులో చేసుకోవాలని ఆయన దగ్గర జాయిన్ అయ్యా పంజాగుట్టలో ఆఫీసు. ఎయిటీ ఫైవ్లో ఒక సందర్భంగా కన్నబిరాన్ గారు మేమంతా కలిసినప్పుడు బాలగోపాల్ గారు దశరథ్ని తీసుకో అని చెప్పారు.
మ్మ్.
కాకపోతే నాకే High Court లో ఉంటే మ్యాటర్స్ వచ్చేటప్పుడు, నేను ఇల్లు గడిచేటప్పుడు కింద కంటే ఏ బెయిల్ అప్లికేషన్స్ రివారంటరీ కాల్స్ ఏదో నడుస్తుందని చెప్పి నేను జాయిన్ కాలే. పంజాగుట్టలో ఒక సెవెన్ ఇయర్స్ ఆయన దగ్గరనే కంటిన్యూ ఉన్నా. అప్పటికి నా ఇండిపెండెంట్ కేసులు చేసుకునేవాడిని, ఆఫీస్ కేసులు చూసేవాడిని, రంగారెడ్డి కోర్టు మెయిన్ కాన్సల్ట్ చేసేవాడిని.
మ్మ్. ఓకే.
అట్లా నైంటీ ఎయిటీ నైన్ నైంటీ వరకు కంటిన్యూ అయ్యా. మా సారే మీ ఇండిపెండెంట్ పెట్టుకో అని చెప్పిన తర్వాత ఆయన దగ్గర ఉన్నప్పటికీ సెషన్స్ కేసులు చేస్తున్నా.
ఓకే. కానీ ఇటువైపు ఎప్పుడు వచ్చారు?
సరే, అప్పటి నుంచి సా ఫస్ట్ కేసు ఏమైందంటే మేడ్చల్ కోర్టుకు పంపారు. అక్కడ ఈ రాడికల్స్ ఈ భూ పోరాటం అని చేసేసి భూమి గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి వీళ్ళు కబ్జా చేసుకుందామని చెప్పి పోయారు. అక్కడ దళితులు వీళ్ళంతా కలిసి అక్కడ భూస్వాములు పక్కకు ఉన్నటువంటి ఒక గుల్లాయనను ముందర పెట్టేసేసి ట్రాక్టర్ను వీళ్ళు దాడికి వచ్చారు. ఆ కొట్లాటలతో ఆయన చనిపోయాడు. వాళ్ళు భూస్వాములు ఏం చేశారంటే దళితుల ఇండ్లన్నీ కాలబెట్టారు. కాలబెట్టిన ఇండ్లని కాలబెట్టిన తర్వాత రెండు కేసులు అయినాయి. ఈ మర్డర్ కేసు అయింది, ఎయిటీ ఫైవ్లో జరిగింది అది. అప్పుడు మా సార్ ఏంటంటే పలానా కేసు వాళ్ళు రిమాండ్కి వస్తారు, ఒకళ్ళు ఏమని పంపించారు. వచ్చిన వాళ్ళు ఎవరంటే ఇల్లు కాలబెట్టిన వాళ్ళ తరపున మా సార్ పంపించాడు. ఆ క్రైమ్ నెంబర్ చెప్ప పలానా వాళ్ళు వస్తారు అన్నాడు అంతే. వచ్చిన వాళ్ళు ఎవరంటే మర్డర్ కేసుల వాళ్ళు. అట్లా తెలిసింది. సార్ ఇట్లా అంటే ఆ కేసు నువ్వు చేసుకోవయ్యా, ఇంకో వేరే జూనియర్ మేము చేసుకుంటున్న ఈ కేసు అన్నాడు. ఒకటే ఆఫీసులు ఉన్నప్పుడు కూడా సరే నీకు వచ్చిన కేసు నువ్వు చేసుకో అన్నారు. అట్లా ఫస్ట్ మర్డర్ కేసు అది అక్విట్లు అయిపోయింది.
ఎందుకు అయిందండి?
దాంట్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కాకుండా చుట్టుపక్కల ఊర్లో ఎవరైతే ఇల్లు కాలబెట్టారో వాళ్ళను వాళ్ళందరినీ పెట్టారు. ఆ ఊరు సర్పంచ్ని అంతా దళితులే. I witness ఎవరున్నారు, కొట్టిన వాళ్ళు కొట్లాటలో ఎవరు కొడుతూ పోయాడో తెలియదు. బండరాలు ఉన్నాయి అక్కడ, స్పాట్ చూసా. కర్రలతో దాడి చేశారు. ఆ ట్రాక్టర్ మీద వచ్చి వీళ్ళ మీద దాడి చేశారు, ఎదురు దాడి చేశారు. ఎవరు అందులో వచ్చిన వాళ్ళు అనేది ఎక్కడి నుంచి పోయినారు, రాడికల్స్ సిటీ నుంచి పోయిన వాళ్ళు ఉండొచ్చు, ఎక్కడెక్కడ ఉండొచ్చు, రాడికల్ మిలిటెంట్స్గా ఆ భూమిని పేదలు మంచుదామని. కానీ ఈ కాలబెట్టిన వాళ్ళందరూ ఏం లేరు అక్కడ, ఎవరు గుర్తుపట్ల, ఎవరు కాలబెట్టారు, ఇండ్లు ఆ కేసు పోయింది, ఆ చీకట్లో వచ్చి కాలబెట్టారు, అది మా ఆఫీస్ వాళ్ళు చేశారు. ఇదేమో అప్పుడు ఎవ్వరు ఐ విట్నెస్లు వీళ్ళు కొట్టాడని చెప్పడానికి లేరు అక్కడ. ముందు తోలారు ఆ గొల్లతన్ని, వెనక ఉన్నారు వాళ్ళు, వాళ్ళు స్పాట్లు లేరు. తర్వాత నీ పొలమే ఆక్రమించుకుంటారా పక్కకే ఉందని చెప్పి ఏదో తోలారు. ఆ విధంగా మొత్తం కేసు అంతా అక్విట్లు అయిపోయింది. అసలు ఆ కేసులో ఐ విట్నెస్లే లేరు.
అయ్యో, ఇంకప్పటి నుండి మీకు వాళ్ళతో బంధం ఎక్కువైందా?
అట్లా కాకుండా నాకు సుబ్రహ్మణ్యం గారి దగ్గర ఉన్నప్పుడు నర్సాపూర్ కోర్టుకు పంపించారు. ఒకటి ఫిషరీస్ ఇష్యూ, అది ఇంజక్షన్ సూట్. అంటే ఎన్రోల్మెంట్ అయినా తెల్లవారే ఆ కోర్టు ఎక్కడుందో తెలియదు, కోర్టులో ఏం తెలియదు. వరంగల్ కోర్టులో చూసేవాడిని కోర్టు ఎట్లా ఉంటుందని, ఎట్లా చేస్తుంటారని. ఆడికి పోయిన తర్వాత అక్కడ దళి రైతులను అందరిని తీసుకొచ్చి బ్యాండ్ ఓవర్ చేసేసి ఎంఆర్ఓ దగ్గర పెడుతున్నారు. వాళ్ళు నాకు తగిలారు. ఏంటంటే నర్సాపూర్ ఏరియాలో ఆ నక్సలైట్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు భూస్వాముల వ్యతిరేకంగా, ఈ రైతులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, బాండ్ ఓవర్ చేయడానికి పెట్టారు. అప్పుడు ఆ కేసు కోసం తిరిగేవాడిని. వాడు వచ్చేసేసినాక మొక్కజొన్నలు కంకులు తీసుకొస్తాం సార్, మా దగ్గర డబ్బులు పంట పండినాక వాడు ఇవి తీసుకొస్తా అవి తీసుకు ఏమొద్దురే నాయన అని చెప్పి అంటే వాళ్ళు పాపం ఒక నూట యాభై రూపాయలు ఇచ్చారు నాకు.
అప్పట్లో
నూట యాభై రూపాయలు ఇచ్చారు. అది నాకు కప్పుకోవడానికి దుప్పట్లు కొనుక్కున్నా, అంత పవర్టీలో ఉన్నా నేను అప్పటికి. కప్పుకోవడానికి దుప్పట్లు లేవు, ఫ్యాను ఆ పక్కకు పెట్టి ఇంకా ఒక కొడుకు. అట్లా స్టార్ట్ అయింది. ఆ నూట యాభై రూపాయలతోని షాప్లోకి వెళ్ళి రెండు దుప్పట్లు కొనుక్కొని పిల్లలకు, తల్లికి ఒకటి నాకు ఒకటి, లుంగి కప్పుకొని ముడుచుకొని పడుకునేవాడిని హైదరాబాద్లో కాపురం పెట్టినప్పుడు. ఆ తర్వాత ఇంక చిన్న చిన్నగా కేసులు వస్తూ వస్తూ ఇంత ఇంత సెటిల్ అయ్యా. సెటిల్ అయ్యానంటే ఏంటంటే నార్మల్గా ఈ మధ్యలో మా పిల్లలు సెటిల్ అయినాక ఫ్లాట్ కొనుక్కున్నారు.
ఇప్పుడు అందులో ఉంటున్నా.
అంటే మీకు ఆ భావజాలం వైపు ప్రభావం ఉందా, లేదు మీరు చెప్తున్నట్టుగా మేడ్చల్ కోర్టు, నర్సాపూర్ కోర్టు యొక్క ప్రభావంతో ఎక్కువగా టాడా కేసుల మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయాల్సి వచ్చింది?
వరంగల్లో చదువుతున్నప్పుడు స్టూడెంట్స్ను పోలీసులు టార్చర్ చేయడము, తర్వాత ఈ కేసుల్లో పెట్టడము, ఇవన్నీ చూస్తుండేవాడిని. వాళ్ళు ఎందుకు చేస్తున్నారో నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే ఒక హ్యూమన్ రైట్ ఇష్యూ నాకు మైదానంలో పడింది. బాలగోపాల్ గారు అప్పుడే పరిచయం అయినారు, కన్నబిరాన్ గారు ఇక్కడికి హైదరాబాద్కి వచ్చినాక కలవడము, ఇంకా ఒక హ్యూమన్ రైట్స్ అప్రోచ్ అనేది ఏర్పడింది.
ఓకే సార్, మీరు మొట్టమొదటిగా వాదించిన ఒక నక్సలైట్ కేసు చెప్పండి. మీరు చాలామంది మీరు బెయిల్ బెయిల్ మీద తీసుకొచ్చారు.
ఆ రోజుల్లో టాడా యాక్ట్ వచ్చిన తర్వాత రంగారెడ్డి కోర్టులో చాలామందిని టాడా కేసులో పెట్టారు. అందులో ఏంటంటే confession before police is admissible. అవి చాలా కేసులు, ఒక ఒక ఒక్కరి మీదనే ముప్పై ఆరు కేసులు ఉండే. అట్లా వికారాబాద్ డివిజను, తర్వాత మల్కాజ్గిరి చుట్టూ, హైదరాబాద్ చుట్టుపక్కల చాలా కేసులు చాలా కేసులు డిశ్చార్జ్ అయినాయి. కొన్ని ట్రయల్ జరిగినాయి. ఆ ట్రయల్ జరిగిన కేసుల్లో ఏంటంటే ఆ కన్ఫెషన్ రాసింది ఐపీఎస్ ఆఫీసర్ కాదు, కానిస్టేబుల్ రాశాడు. దానికి ఏదైతే ప్రొసీజర్ ఫాలో కావాలో ఫాలో కావాలి. కింద ఏంటంటే ఇది వర్ణాకర్ లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇదంతా ఒప్పుకున్నాడు అని. ఆ కన్ఫెషన్ కంటే ముందు ఎందుకు ఒప్పుకుంటున్నాడు, రిలాక్సేషన్ ఇవ్వాలి, ఇవన్నీ ప్రొసీజర్స్ ఉంటాయి. ఊరికి రాసేసాడు. అందులో ఏం రాశాడంటే ఫిలాసఫీ, మావోయిస్ట్ ఫిలాసఫీ నేను నమ్మి ఆకర్షితుడే ఇందులోకి పోయినా అని చెప్పడానికి ఆయన ఉద్దేశం అయితే, ఆ ఫిలాసఫీ రాయడానికి రాలేదు అతనికి ఫిలాసఫీకి. నేను అతను ఏదో రాంగ్ స్పెల్లింగ్ రాశాడు, ఆ ప్రొనౌన్స్ చేయలేకుండా ఉంది.
ఫిలాసఫీ రాయకుండా ఏం రాశాడు?
ఫిలాసఫీ అనేది అతను కానిస్టేబుల్ లెవెల్లో ఉన్నవాడికి ఫిలాసఫీ రా పిఎస్ఓ రాయకుండా ఏదో రాశాడు. అయితే అప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ గారిని అడిగా నేను, మీరే రాశారంటున్నారు, మీకు ఫిలాసఫీ స్పెల్లింగ్ తెలియదా అని చెప్పి. ఇంకా కంగు తిన్నాడు. ఎందుకంటే అప్పుడు ఆయన ఏదో కింద వాళ్ళు రాస్తే సంతకాలు చేయడం తప్ప ఏం ఉండదు. కన్ఫెషన్ అడ్మిసిబుల్ అని చెప్పి అన్నప్పుడు మరి ఇంగ్లీష్లో టైప్ చేసింది, ట్రూ లాంగ్వేజ్లో చెప్పగలుగుతారా మీరు వాళ్ళు చెప్పింది. ఇప్పుడు వాళ్ళు ఏదో కథనం చెప్తారు, మాకు ఏదో వాళ్ళు తోచింది మాట్లాడతారు, దాన్ని ట్రాన్స్లేట్ చేసి చేస్తావు అంటే నువ్వు ఐపీఎస్ ఆఫీసర్, నువ్వు నన్ను ఎగ్జామ్ పెడతావా, ఆమె ఐపీఎస్ ఆఫీసర్ అని. జడ్జి గారు ఏంటంటే ఎందుకు లేదు తగాదేంది, ట్రూ ట్రాన్స్లేషన్ చేయలేదని చెప్పి రాసి పడేశాడు. ఎందుకంటే ట్రూ మావాడు ఏదో కథ చెప్తాడు అని చెప్పింది చెప్పినట్టు ఇంగ్లీష్లో ట్రూ ట్రాన్స్లేషన్ చేస్తావా? కన్ఫెషన్ అదొక్కటే కాదు ఎవిడెన్స్, వేరే ఎవిడెన్స్ ఏం లేదు. ఓ ఎంఆర్ఓ ఆఫీస్ తగలబెట్టారు, ఐవీఎస్ లేరు, బస్సు తగలబెట్టారు, ఏదో ఎన్కౌంటర్ వ్యతిరేకంగా ప్రోగ్రాం తీసుకున్నారు అని.
నాకు అక్యూజ్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, అప్పుడు ఒక నక్సలైట్ను ఎన్కౌంటర్ చేశారు. ఆ కంపెనీలో పనిచేస్తూ కూడా మీద చూశారు వాడు. వీళ్ళు చూసిన వాళ్ళని తీసుకుపోయి బెదిరించారు. కాల్చే పోతే నా మీదకి వస్తుందని సీఐ ఆపాడట. అసలు అంత దారుణమైన పరిస్థితి. ఆ పరిస్థితులలో వీళ్ళందరినీ టాడా కేసులో పెట్టారు, ఆ ట్రయల్ చేసిన కేసులో. ఇక వికారాబాద్ డివిజన్ కేసులు అంటే ఒక్కటే అందులో మర్డర్ కేసు ఉంది, మిగతా అన్నీ అన్నం పెట్టారని, షెల్టర్ ఇచ్చారని, దళాలకు అని చెప్పి పెట్టారు చాలామందిని.
ఇందాక చెప్పిన కేసులో ఫిలాసఫీ స్పెల్లింగ్ మిస్టేక్ వల్ల కేసు పోయిందా?
అదొక్కటే కాదు, వేరే ఎవిడెన్స్ లేదు, అదొక్కటే బేస్ అయ్యారు వాళ్ళు. కన్ఫెషన్ బిఫోర్ పోలీస్ అడ్మిసిబుల్ అని ఒకటి బేస్ అయ్యారు. బస్ దగ్గర పెట్టినటువంటి ఐ విట్నెస్లు ఎవరు చెప్పలేకపోయినారు. తర్వాత
కానీ అందులో మీరు క్రాస్ ఎగ్జామ్ ఎదుర్కొన్న ఐపీఎస్ ఆఫీసర్ ఏమన్నారండి?
పేరు చెప్పడం బాగుండదు,
పేరు చెప్పొద్దు. ఆయనే దాన్ని డిఫెన్స్ తీసుకున్నాడా? ఆయన డిఫెన్స్లో పడ్డాడా?
డిఫెన్స్లో పడ్డాడు. ఎందుకంటే ఆయన అప్పుడు చాలా కాషన్ తీసుకొని వచ్చాడు. ఆయన ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు జరిగిన కేసులు అవి.
అచ్చా.
మళ్ళీ మూడు మూడు నాలుగు మూడు కేసులు ఉంటే ఇక అన్నిట్లో ఈ క్రాస్ ఎగ్జామ్ ఎందుకని చెప్పి common cross examination common chief కొట్టేశారు జడ్జి గారు. ఎంబారెస్మెంట్ ఎందుకు, ఇంత ఇదే ఉంటుంది అని. అది కాకుండా టార్చర్ చేశారు, ఇవన్నీ చేశారు, ఇవన్నీ మీరు అక్రమంగా పెట్టారు అనుకు చెప్పి అవన్నీ వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ చెప్పారు.
అంటే అక్కడ నుండి మీకు నక్సల్ సంబంధించిన కేసులు ఎక్కువగా రావడం ప్రారంభించాయి.
అవును.